ప్రేమించిన మా ప్రియ పరలోక తండ్రి ప్రభా, ఇంతవరకు నిన్ను స్తుతించటానికి ప్రభా గొప్ప కృపను ధన్యతను దయచేశారు. పాటల ద్వారాగా మీరు ప్రభా స్తుతింపబడుచున్నారు. ప్రభా మీకు వందనములు. ప్రభా ఇదిగో తండ్రి, సరైన రీతిలో క్రమంగా ప్రభా నిన్ను ఆరాధించుకోవటానికి, నిన్ను స్తుతించటానికి ప్రభా మాకందరికీ నూతన సంవత్సరంలో ప్రభా నూతన కిరీటములతో ప్రభా మాకు దయచేసినందుకు మీకు వందనములు. ఇటువంటి దినాన్ని ఎంతోమంది చూడలేక నశించిపోయారు. వారికంటే మేము శ్రేష్ఠులం కాదు, కానీ ప్రభా మీరిచ్చిన కృపతో ప్రభా మేము ప్రభా నీకై జీవించే వారుగా ఉండటానికి సహాయం దయచేయండి. ఇంతవరకు ప్రభా పాటలందు మీరు స్తుతులు ఘనతలు పొందున్నారు. ప్రభా ఇచ్చిన ప్రతి హస్తాన్ని ప్రభా మీరు జ్ఞాపకం చేసుకోండి. కానుకలు ఇచ్చిన ప్రతి హస్తమును ప్రభా ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా ప్రభా మీరు వారికి దయచేయండి. ప్రభా ఎత్తబడే వాక్యం నిమిత్తమై ప్రభా అమ్మగారికి మీరు నిలబెట్టుకున్నందుకు మీకు వందనములు. ప్రభా ఆరాధనకు వచ్చుండగా ఆరాధనలో ప్రభు మీరే ఘనత మహిమ ప్రభావాలు మీరు ఆరోపించుకోమని ప్రభా ఈ సన్నిధానంలో అంతయు ప్రభా మీరు మాత్రమే మహిమ తెచ్చుకోమని ప్రభా ఇదిగో తండ్రి ఈ కాలయుగంలో ప్రభా ఎంతోమంది అయితే రానయ్యటంగా సన్నిధానంలో చేరని ఉన్నారుగా ప్రతి ఒక్కరికి ప్రభా మంచి అవకాశం దయచేసి రానున్న వారిని ప్రభా క్రమంగా తొందరగా రావటానికి సహా అనుగ్రహించమని ప్రభా ఈ కూడిక ద్వారాగా మీరు మాత్రం మహిమ పొందమని మా ప్రభును రక్షకుడు యేసు క్రీస్తు నామములో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాం మంచి తండ్రి, ఆమేన్. Praise the Lord.